మాతృదేవోభవ తెలుగు పదానికి జన్మదినం. ఈనాటి పాఠ్యాంశం ఏడవ తరగతి చిన్ని శిశువు అనే పాఠ్యాంశానికి స్వాగతం పలుకుతున్నాం. చిన్ని శిశువు అనే పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి మనందరికీ మన నోట యావత్తు ప్రతి గళానికి కళానికి అందినటువంటి ఆ ఆ పాట రానిటువంటి వారు, ఆయన కోసం తెలియనటువంటి వారు, ఆయన తెలియకపోయినా ఆయన పాటలో నోట నోట రానిటువంటి వారు ఎవరో ఎలాగో ఒకలా పాడిన వారే ఉంటారు. ఆయనే సుప్రసిద్ధ గేయ రచయిత తాళ్ళపాక అన్నమాచార్యులు సంకీర్తనాచార్యుడుగా, వా తెలుగు వాగ్గేయకారుడుగా, పదకవితా పితామహుడుగా బిరుదు అందుకున్నటువంటి తాళ్ళపాక అన్నమాచార్యులు కాలం పద్నాలుగు వందల ఎనిమిది పదిహేను వందల మూడు మధ్య కాలంలో, జన్మస్థలం కడప జిల్లా తాళ్ళపాక అనే గ్రామంలో జన్మించారు. అందుకే ఆయన తాళ్ళపాక అన్నమాచార్యులు అని ఉంటారని కొంతమంది విశ్వాసం. తల్లిదండ్రులు లక్కమాంబ, నారాయణ సూరి. అలాగే సంకీర్తనలు ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించారు. రాసి వాగ్గేయకారుడుగా ఖ్యాతిని పొందారు. అలాగే మిగతావి పన్నెండు శతకాలు రాశారు. ద్విపద రామాయణము, సంకీర్తన లక్షణము, శృంగార మంజరి, వెంకటాచల మహాత్మయము అనే గ్రంథాలు రాశారు. ఇందులో కొన్ని అలభ్య రచనలు కూడా ఉన్నాయి. మరి ఆయన బిరుదులు పదకవిత పితామహుడు, సంకీర్తనాచార్యుడు, అంకితం. ఈయన రాసినటువంటి ప్రతి ఒక్కటి కూడా శ్రీనివాసుడికి, వెంకటేశ్వర స్వామికే అంకితం చేశారు. నమో నారాయణాయ. అదే మన పాఠ్యాంశం. అయితే చిన్నపిల్ల పిల్లలు పుట్టిన వెంటనే తల్లి చిట్టి, కన్న, బుజ్జి అనే వేరే వేరే బుద్ధి బుద్ధి పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ సంబోధనాంతంలో సంబోధనాలతోనే శ్రీకృష్ణుడు బాల్యం బాల్యక్రీడలు ఎలా అయితే శ్రీకృష్ణుడు బాల్యంలో ఉండేటప్పుడు శ్రీకృష్ణుని ఈ విధంగా ఆ వెంకటేశ్వర స్వామి చిన్నవాడుగా భావించి అన్నమాచార్యుని కూడా కొన్ని కీర్తనలు రాయడం జరిగింది. ఆ కీర్తనల్ని నేను ఇప్పుడు మీకు అందిస్తాను, స్వరపరిచి వింటారు. జో అచ్యుతానంద జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద జో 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 జో. పాలవారాశిలో పవళించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు. పాలవారాశిలో పవలించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు. బాలుడై ఉండి గోపాలుడైనావు. జో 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 జో. నందు నింటను చేరి నయము మీరంగా, చంద్రవదనలు నీకు సేవ చేయంగా. నందు నింటను చేరి నయము మీరంగా, చంద్రవదనలు నీకు సేవ చేయంగా. అందముగ వారెండ్ల ఆడుచుండంగా, మందలకు దొంగ మా ముద్దురంగా, మందలకు దొంగ మా ముద్దురంగా. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, రావె పరమానంద రామ గోవింద జో జో. స్వస్తి.